నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జై వీర్రెడ్డి నివాసం నుండి బుద్ధవనానికి ఎమ్మెల్యే జై వీర్రెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డిలతో టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు బుద్ధవనాన్ని సందర్శించారు. టూరిజం ప్రమోషన్లో భాగంగా నాగార్జున సాగర్లోని బుద్ధవనంను సందర్శించిన బుద్ధుడి సమగ్ర జీవిత చరిత్రను ఒకే ప్రదేశంలో ఆవిష్కరించేలా నాగార్జున సాగర్లో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాన్ని గొప్పగా నిర్మించారు. ఆచార్య నాగార్జునుడు నడియాడిన ఈ ప్రాంతాన్ని అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రంగా మరింత అభివృద్ధి చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో బుద్ధవనంను పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతాం అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P vice chairman Karnati Lingareddy, Nandikonda municipal chairman Tirumalakonda Annapurna, vice chairman Adasu Nagarani Vikram పాల్గొన్నారు.
ఇక్కడ twelve that print is endowed with Ashtamangala symbols అంటాం సార్.
కొద్ది కొద్దిగా వెనక జరగ, కొద్దిగా వెనక జరగ. ఏ దాని మీద అన్నా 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 కొంచెం ప్లీజ్.
అన్న నేను వాళ్ళు ముందే నలభై నా పేరు తెలుసు నీకు.
ఒక ఎనిమిది గుర్తులు ఉంటాయి సార్ దీనికి. స్వస్తిక, ఒక పీఠం, అలాగే మళ్ళీ స్వస్తిక ఉంటుంది. తర్వాత రెండు ఫిష్లు ఉంటాయి, డబుల్ ఫిష్ అంటాం. శ్రీవత్స.
ఈ రోజున టూరిజం ప్రమోషన్లో భాగంగా నాగార్జున కొండకు రావడం జరిగింది.
డౌన్ చేసి
ఇందులో నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఇందులో పాల్గొంటా ఉన్నారు.
డౌన్ చేసా, మైక్లో వస్తుంది. నీ మైక్లోకి వస్తుంది, మళ్ళీ మాకు మైక్ లేకపోతే డౌన్ చేయి.
ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ నాగార్జున సాగర్, నాగార్జున కొండ అనేది ప్రముఖమైన ప్రా ప్రాంతం. నాగార్జునుడు నడియాడినటువంటి ప్రాంతం బుద్ధవనం ఒక గొప్ప పర్యాటక కేంద్రం. బౌద్ధ ప్రచారం కోసం నాగార్జునుడు మన సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన యొక్క ఉపదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాంతంలో, అందుకని దీని పేరు నాగార్జున కొండ వచ్చింది, నాగార్జునుడు నడియాడినటువంటి ప్రాంతం ఒక గొప్ప తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ అవసరమైనటువంటి వనరులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వచ్చేటువంటి ఈ యొక్క టూరిస్టులకు కావాల్సినటువంటి వసతులు, అంటే అకామిడేషన్ కావచ్చు, వారికి సంబంధించినటువంటి ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, బోటింగ్ కావచ్చు, అట్లాగే ఇక్కడ గుట్టలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ట్రెక్కింగ్ కావచ్చు, వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, చిల్డ్రన్ ప్లే పార్క్స్ కావచ్చు, మ్యారేజ్ డెస్టినేషన్ కావచ్చు, ఇట్లా చాలా రకాల అభివృద్ధి చేసే అవకాశం కాబట్టి దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా టూరిస్ట్ డెస్టినేషన్గా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం కాబట్టి మరి ప్రభుత్వం ఈ యొక్క ప్రాంతాన్ని పెద్ద ఎత్తున టూరిజం ప్రమోట్ చేయడం కోసం శ్రీకారం చుడతా ఉన్నాం. ఇందులో భాగంగానే గడిచిన మూడు మాసాలు ఎలక్షన్ కోడ్, అంతకుముందు మూడు మాసాలు పనిచేసే పరిస్థితి లేక కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం, కోడైన మరుసనాడే రావడం జరిగింది. దీనికి గౌరవ శాసనసభ్యులు కూడా వారు కూడా ఇప్పటికే రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మరి అందరం కలిసి సమిష్టిగా ఈ యొక్క ప్రాంతాన్ని గొప్ప ప్రాంతంగా చేసి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక నిరుద్యోగ సమస్య కొంతవరకు మనం ఉపాధి కల్పించే అవకాశం జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున దీనికి రకరకాల వసతులు వనరులు కల్పించే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఇవన్నీ ఏర్పాటు చేసేదానికి శ్రీకారం.